నమస్తే, నేను మీ Dasi Nagaraju, Bharatiya Janata Party SC Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఏదైతే ఇటీవల శేరిలింగంపల్లి ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుత అధికార పార్టీ కాంగ్రెస్ ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, అలాగే అదే పార్టీకి చెందినటువంటి, అంటే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి హుజూరాబాద్ ఎమ్మెల్యే ఎవరైతే పాడి కౌశిక్ రెడ్డి ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య తలెత్తుతున్నటువంటి వివాదం వ్యక్తిగత దూషణలకు, దుర్భాషలకు, అంతేకాకుండా ప్రాంతీయ విద్వేషాలు రగిల్చటానికి ప్రయత్నిస్తున్నటువంటి వారి తీరు చాలా అమానుషం. వారి యొక్క ప్రవర్తన సభ్య సమాజానికి చాలా సిగ్గుకరంగా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. కారణం ఏంటంటే, ప్రజాప్రతినిధులై ఉండి వారిద్దరూ కూడా వీధి రౌడీల్లా, గూండాల్లా వ్యవహరించడం వారి యొక్క వ్యక్తిత్వానికి, వారి అవివేకానికి నిదర్శనంగా కనపడుతూ ఉంది. ఒకసారి మనం గమనిస్తే వారిద్దరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉండి అనేక సంవత్సరాలుగా వారు బీఆర్ఎస్ పార్టీ యొక్క సిద్ధాంతపరమైనటువంటి విధి విధానాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తులు. మరి ఈరోజు శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ వారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు అన్నట్టుగా మరి భావించినప్పుడు అది హుందాగా విమర్శలు ఉండాలి కానీ వీధి రౌడీల్లాగా ప్రవర్తించడం, దౌర్జన్యం చేయటం, గూండాయిజం చేయటం ఇది మంచి పద్ధతి కాదని, అంతేకాకుండా పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ అరికపూడి గాంధీ గారిని అమానుషంగా మాట్లాడుతూ, నువ్వు ఆంధ్రోడు, బతకడానికి వచ్చావు కృష్ణా జిల్లా నుంచి ఇక్కడికి, నీ అంతు చూస్తా అని బెదిరించటం అది సభ్య సమాజానికి అది ఒక అమానుషమైనటువంటి చర్యగా కనబడుతూ ఉంది.
ఇప్పుడు ప్రాంతీయ విద్వేషాలు రగల్చడం అనేది బీఆర్ఎస్ పార్టీకి వెన్నతో పెట్టినటువంటి విద్య. కేసీఆర్ ఎన్నికలు వచ్చినప్పుడల్లా కూడా ప్రాంతీయ విద్వేషాలను రగల్చడం అనేది మనం గతంలో చాలా సందర్భాల్లో చూసాం. మరి ఇప్పుడు రాష్ట్రం ఏర్పడి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నప్పుడు, అంతేకాకుండా గత 100 సంవత్సరాల నుంచి వలసలు వచ్చి హైదరాబాదులో స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకుని హైదరాబాదులో రకరకాల విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో మరి మిళితమై అభివృద్ధి కారణమైనటువంటి వారిని ప్రాంతీయ విద్వేషాలతో రెచ్చగొట్టడం, ప్రాంతీయ విద్వేషాలు రగల్చడం ఎంతవరకు సమంజసమో పాడి కౌశిక్ రెడ్డి ఆలోచించాలి. భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా భారత రాజ్యాంగం ప్రకారం ఏ రాష్ట్రానికైనా మరి వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి ప్రజలు వెళ్ళటం, అదేవిధంగా అక్కడ వృత్తి, వ్యాపార, విద్య, ఉద్యోగ అవకాశాలు పొందుకోవటం, ఆస్తులను సమకూర్చుకోవటం, ఇవన్నీ కూడా భారత రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కులు. ఇదేదో ఇతర దేశమైనట్టుగా నువ్వు ఎక్కడికి వచ్చావు, నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు ఆంధ్రోడు, అది ఇది అని మాట్లాడడం అది మంచి పద్ధతి కాదు. పాడి కౌశిక్ రెడ్డి అతని యొక్క ప్రవర్తన మార్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క పాడి కౌశిక్ రెడ్డి గతంలో కూడా మా పార్టీకి సంబంధించినటువంటి మరి గవర్నర్ ఎవరైతే తమిళసై సౌందరరాజన్ ఉన్నారో వారి గురించి కూడా అనుచితంగా మాట్లాడినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఆడవాళ్ళంటే, మహిళలంటే గౌరవం లేని మరి పాడి కౌశిక్ రెడ్డి ఆడవాళ్ళ యొక్క వస్త్రధారణ విషయంలో మరి గౌరవం లేని పాడి కౌశిక్ రెడ్డి ప్రజాప్రతినిధిగా ఉండటం అనేది అది హుజూరాబాద్ యొక్క ప్రజల యొక్క దురదృష్టం. మరి ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడుతున్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా ప్రవర్తనతో పాటు మరి రాజకీయంగా ప్రజా పాలన పట్ల శ్రద్ధ కలిగి ప్రజలకు ఏది అవసరమో దాన్ని చేసుకుంటూ ప్రజల కోసం మరి నిరంతరం ఆలోచించే నాయకుల్ని ఎన్నుకోవాలి తప్పించి ఈ విధమైనటువంటి బ్లాక్మెయిల్ నాయకులను ఎన్నుకుంటే ఇవ ఈ విధంగా వివిధమైనటువంటి రకరకాల పరిణామాలు ఎదురవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అతను మరి ఎన్నికల సమయంలో కూడా మీరు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోకపోతే మేము ముగ్గురం కూడా కుటుంబంగా ఆత్మహత్య చేసుకుంటామని చెప్పడం కూడా మనందరికీ తెలిసిందే. ఈ విధమైనటువంటి వ్యక్తులను ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోకుండా మరి సమర్థవంతమైనటువంటి నాయకుల్ని ఎన్నుకోవటం ద్వారా ప్రజాస్వామ్యం పరిరక్షించబడుతుంది, పరిడవిల్లవుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి భారతీయ జనతా పార్టీ నిరంతరం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం మరి ఆలోచిస్తూ ప్రజలకు అత్యంత సన్నిహితంగా మరి భారతీయ జనతా పార్టీ నాయకులు మెలుగుతూ ప్రజల యొక్క బాగోగులను చూసుకునే విధంగా వారు ఉంటారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులను ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటే ఎంతో మంచి జరుగుతుందని ఈ సందర్భంగా ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.